Very good morning. Telangana రాష్ట్ర ప్రభుత్వం మనకు గ్రామ పంచాయతీలో మనకు రేషన్ కార్డు కోసం అప్లికేషన్ ఫామ్ అయితే ఒకటి ఏ, మీ ముందు అయితే ఉంచాను. ఇది ఎలా ఫిలప్ చేయడం అనేది ఇప్పుడు మీకు చూపెడతాను. ఇక్కడ మన మన గ్రామ పంచాయతీ పేరు అయితే రాయండి. ఆ, మా గ్రామ పంచాయతీ కిష్టంపేట్. తర్వాత ఈరోజు డేట్ అయితే రాయండి, twenty one zero one twenty five. మనకు దేనికోసం మనం దరఖాస్తు చేస్తున్నాం, రేషన్ కార్డు కోసం కాబట్టి రేషన్ కార్డు మీద టిక్ చేయండి. ఈ ఇళ్ళ గురించి అయితే ఇళ్ళకు టిక్ చేయాలి. మళ్ళీ ఒకవేళ మన రేషన్ కార్డులో ఏమైనా సవరణలు ఏమైనా ఉంటే, మన కొత్త వాళ్ళు ఎవరన్నా జాయిన్ అయినా కొత్త వాళ్ళ పేర్లు యాడ్ చేయాలన్నా దీని మీద టిక్ చేయండి. లేకుంటే మనకు రైతు భరోసా కావాలంటే దీని మీద టిక్ చేయండి. ఏ, ఆ ఇన్- ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం కావాలనుకుంటే దీని మీద టిక్ అయితే చేయాలి. ఇప్పుడు మనకు రేషన్ కార్డు యొక్క యజమాని, మనం ఎవరి పేరు మీద అయితే చేస్తున్నాము అంటే వాళ్ళ యొక్క యజమాని పేరు అయితే ఫిలప్ చేయండి. సపోజ్ నేను ఇప్పుడు మా భార్య పేరు మీద చేస్తున్నాను అనుకోండి, ఆమె పేరు అయితే రాయాలి. ఇప్పుడు స్త్రీ పురుషులాగా మన టిక్ అయితే చేసుకోవాలి. తర్వాత caste S C C sub caste ఏంటిది రాయండి ఇలా. తర్వాత ఆమె డేట్ ఆఫ్ బర్త్ రాయండి, ఇలా అయితే రాయండి. తర్వాత ఆమె ఆధార్ కార్డ్ నంబరు అయితే రాయండి. ఇక్కడ మనము ఆధార్ కార్డ్ అయితే ఫిలప్ చేయాలి. తర్వాత రేషన్ కార్డ్ నంబర్, మనకు రేషన్ కార్డు ఉంటే ఇట్లా, అది మనకు లేదు కాబట్టి మనం అప్లై చేస్తున్నాం కాబట్టి అవసరం లేదు. మార్పులు ఏమైనా ఉంటే మార్పులు చే చేయాల్సి ఉంటుంది చూడండి, వాళ్ళు అయితే నంబర్ రాయాల్సి వస్తుంది. తర్వాత పేరు తొలగించవలసిన రేషన్ కార్డు నంబరు, అంటే మనం ఏమన్నా పేర్లు ఇట్లా తీసేసినా తీసేయవలసి వాళ్ళ పేర్లు అయితే ఇక్కడ రాయాలి. తర్వాత మొబైల్ నెంబర్, మన మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ మీ మొబైల్ నెంబర్స్ అయితే రాసుకోండి. తర్వాత వృత్తి, మనం చేసే వృత్తి ఏందనేది ఇక్కడ రాయాలి. మనకేమన్నా ఖాళీ స్థలం, మనకి ఇందిరమ్మ ఇండ్ల గురించి అయితే ఖాళీ స్థలం వివరాలు ఇక్కడ చేయాలి. మన అడ్రస్ అయితే రాయండి, మన స్ట్రీటు. తర్వాత మనం ఏ గ్రామ పంచాయతీ కిందికి వస్తాం, లేకుంటే మున్సిపాలిటీ, ఏ మున్సిపాలిటీ కిందికి వస్తామో అది ఇక్కడైతే రాయండి. మనకు బ్యాంక్ అకౌంట్ నంబర్, మన బ్యాంక్ అకౌంట్ నంబర్ అయితే ఇక్కడ రాయండి. మీరు తెలుసుగా మీ అకౌంట్ నంబర్ ఉంటుంది, రాయండి. దాని యొక్క ఐఎఫ్సి కోడ్ ఇక్కడైతే ఎంటర్ చేయండి. తర్వాత మనకు జాబ్ కార్డు ఉంటే ఆ జాబ్ కార్డ్ నంబర్ అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది, లేకపోతే ఏం పర్వాలేదు, అవసరం లేదు కూడా. తర్వాత మన మన మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళు మన ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళ యొక్క పేర్లు అయితే నమోదు చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ అక్కడ మన నా భార్య పేరు మీద రాశాను కదా, ఇక్కడ నెక్స్ట్ ఇక మన మన పేర్లు రాసుకుందాం.
ఇక్కడ ఏంటిది హస్బెండ్ మేల్, నా date of birth date of birth రాయండి. ఫుల్ మన ఆధార్ కార్డ్ నంబర్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. తర్వాత పిల్లలు ఉంటే పిల్లల పేర్లు, లేకుంటే మదర్, ఇప్పుడు మదర్ లే మదర్ అంటే మదర్ అని రాయండి. మదర్ ఉంటే మదర్, ఫాదర్ ఉంటే father. Female, date of birth రాయండి ఇక్కడ. ఆమె ఆధార్ కార్డ్ అయితే ఇక్కడ ఫిలప్ చేయాల్సి ఉంటుంది. తర్వాత అదే సన్ డేట్ ఆఫ్ బర్త్, తర్వాత ఆధార్ కార్డ్ నంబర్ ఉంటే రాయండి, లేకుంటే అవసరం లేదు. మొత్తం రాసిన తర్వాత మనమైతే ఇక్కడ సంతకం చేసి ఇది తీసుకుపోయి మనం గ్రామ పంచాయతీలో గ్రామ సభ అయితే జరుగుతుంది, అక్కడ తీసుకుపోయి ఇది ఇస్తే సరిపోతుందండి. ఇది ఫిలప్ చేసే పద్ధతి.